మరి ఈరోజు గౌరవనీయులు జిఎస్ నందన్ గారు మనకి గత 4 సంవత్సరాలు బట్టి మనకి వారి తల్లి గారు, తండ్రి గారు, వాళ్ళ పిల్లలు, సారు పెళ్లి రోజులని అలాగా అన్ని రకాల సెలబ్రేషన్స్ మన వృద్ధులాశ్రమంలో జరుపుకుంటున్నారు. కనీసం బంధుమిత్రులు కూడా ఎవరిని పిలవకుండా వృద్ధులకి అనాథలకి భోజనాలు పెట్టాలని మంచి ఉద్దేశంతో సారు మరి మనకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు ప్రతి సంవత్సరం. అందుకని మరి ముందుగా మనం సార్కి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయండి advance. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అయితే మరి ఈరోజు మరి వారి తల్లిగారు జ్ఞాపకార్థంగా మరి జవంగుల రత్నావతి గారు మరి ఆ తల్లిగారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు మీ అందరిలో వారి తల్లిగారిని చూసుకుంటూ ఈరోజు వారి కుటుంబ సభ్యులందరి చేత మన వృద్ధులాశ్రమంలో ఈ పూట మీకు భోజనాలు ఈ రోజంతా ఉదయం టీ టిఫిన్లు కానించి సాయంత్రం మీరు పడుకునే వరకు అన్ని రకాలుగా ఏర్పాటు చేశారమ్మా. ఇప్పుడు మళ్ళీ మీకు తినడానికి బిస్కెట్లు అవి కూడా తీసుకొచ్చారు. మరి వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని ఆ భగవంతుడు మన ప్రభు చల్లగా చూడాలని మనసారా కోరుకుందాం అమ్మా. మరి ఈరోజు
ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి.
మరి మనందరి కోసం సార్ కూడా తప్పక ప్రార్థన చేస్తున్నారు. మరి అందరి ఆయుష్లతో మరి వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని, ఇంకా 10 మందికి సాయం చేయడానికి మంచి శక్తిని సమకూర్చాలని ఆ భగవంతుని కోరుకుందామమ్మా.
హల్లెలూయా.
ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి మరి రత్నావతి గారిని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.